Tirupati Alipiri police station పరిధిలో గల ప్రాంతాలలో వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసేవారు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, కొట్లాట్లు జరగకుండా చూసుకోవాలని, ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలు చేపడితే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని, విగ్రహ నిమజ్జనం ఊరేగింపులో డీజేలు నిషేధమని, నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తీసుకుంటామని సిఐ రామ్ కిషోర్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు నాగార్జున రెడ్డి, లోకేష్, మహిళా ఎస్ఐ, police సిబ్బంది పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా tirupati ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఉత్తర్వుల మేరకు ganeshutsav.net అనే వెబ్సైట్ ద్వారా ప్రతి ఒక్కరూ గణేష్ మండపాలు పెట్టాలనుకున్న వాళ్ళు ganeshutsav.net ద్వారానే ఆన్లైన్లో రిజిస్టర్ అయ్యి మాకు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికి ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు సంవత్సరాలు కానీ మైక్ పర్మిషన్కి అమౌంట్ కట్టేవాళ్ళు చలానా, police చలానా. కానీ ఈ సంవత్సరం నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ అవి వాటిని రద్దు చేయడం జరిగింది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద అప్లికేషన్ పెట్టుకోవాలి. ఈ పెట్టుకున్న వాళ్ళకి మేము ఒక అండర్టేకింగ్ తీసుకుంటున్నాము. దానిలో కొన్ని సూచనలు చేస్తున్నాము. ఎందుకంటే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఎలక్ట్రిసిటీ లూజ్ వైరింగ్ ద్వారా ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ జరగడము, మరియు నైట్ టైమ్స్ గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్స్ ఎవరూ లేకుండా గణేషుని ఐడియల్గా వదిలేసి ఎవరు అందరూ ఇళ్ళకు వెళ్ళడం వల్ల అక్కడ ఏదన్నా జరగడాన్ని జరిగి అది వేరే రకంగా భావించడము. కాబట్టి వాళ్ళకు మేము సూచించేది ఏమంటే ప్రతి ఒక్కరూ ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ చాలా టైట్గా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పెట్టుకోవడంతో పాటు గణేష్ ఉత్సవం కమిటీ మెంబర్సు 24 అవర్స్లో రౌండ్ the clock ఎవరో ఒకరు ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. మోరోవర్ మా ఎస్పీ హర్షవర్ధన్ రాజ్ సారు ఆదేశాల మేరకు టపాసులు పేల్చడము మరియు డ్రమ్స్ వాడి అసభ్యకర డ్యాన్సులు కానీ అలాంటివి ప్రోత్సహించకూడదు అని చెప్పి ఉత్సవ కమిటీ మెంబర్స్ని కూడా ఈరోజు వన్ డే బిఫోర్ ఈరోజు పిలిచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దానిలో దృష్టిలో పెట్టుకొని పండగ వాతావరణం పండగ రకంగా అంటే మనము పండగ జరుపుకున్నప్పుడు వ్యక్తిగత భద్రత చాలా ఇంపార్టెంట్. మనం జాగ్రత్తగా ఉన్నప్పుడే ఉత్సవం చాలా బాగా జరుపుకోగలం. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా టపాసులని చేతితో పేల్చడము ఇలాంటివన్నీ జరగకుండా అసభ్యకరమైన డ్యాన్సులు కానీ పాటలు కానీ స్వామి వద్ద ఉంచకుండా భక్తి పాటలతో పాటు జరుపుకుంటూ ఉత్సవాన్ని జరుపుకోవాలని సూచిస్తున్నాము. దీనికి తోడు నిమజ్జనానికి వచ్చే టైంలో కూడా అందరూ క్రమశిక్షణగా మేము ఒక టైమింగ్ ఇచ్చాము. 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు. దాంట్లో మూడో రోజు శుక్రవారం వస్తుంది కాబట్టి ఐదో రోజు, తొమ్మిదో రోజు మాత్రమే ఎక్కువగా విగ్రహాలు వస్తూ ఉన్నాయి. దానిలో ఐదో రోజు అనగా ఈ నెల 31వ తారీఖు నా 80% విగ్రహాలు ఐదో రోజే వస్తున్నాయి. ఆ వచ్చే టైంలో కూడా నాకు ఇచ్చిన టైమింగ్ ప్రకారము కదిలి స్పీడ్గా వచ్చి నిమజ్జనం చేసి ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాలని ఉత్సవ కమిటీ మెంబర్లని మరియు ప్రజల్ని కోరుతున్నాను.